అవునా? లేజినెస్ అవసరమా? ఉందా?
ఉంది లేజినెస్ అంటే ఎగ్జిస్టెన్షియల్గా చూస్తే లేజినెస్ అనేది ఒక మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ.
అంటే ప్రపంచంలో లేజినెస్ ఎందుకు వద్దారంటే, నువ్వు సాధించే లక్ష్యాలు ఉన్నాయి, డబ్బు సంపాదించాలి, పిల్లలు పెళ్లి చేయాలి, నువ్వు అటు పండుకుంటే ఎట్లా?
హ్మ్.
ప్రకృతిలో అన్ని ప్రాణులు లేజీగానే ఉంటాయి. లేజీగా ఉండి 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 స్ఫురిస్తుంది వాటికి ఆకలి, వెళ్ళిపోతాయి.
హ్మ్.
కానీ మనం లేజీగా ఉండి ఉండి డబ్బులు కావాలని స్ఫురిస్తే డబ్బులు రావు. <laughs> అందుకని నువ్వు లేజినెస్ వదిలేయాలి.
హ్మ్.
సో లేజినెస్ is different, అలసత్వం వేరు.
హ్మ్.
అలసత్వం అంటే నువ్వు చేయాలని తెలిసి కూడా చేయకపోవడం. లేజినెస్ అంటే చేయాలని తెలుసు, అలసత్వం వేరే.
అది బద్ధకం కాదా?
అలసత్వం అంటే you are ignoring your responsibility.
అలసత్వం ఇప్పుడు ఒక పని చేసి చేసి ఒక ఆహ్, ఆ!
అలసట కాదు అది, అలసత్వం. అలసట వేరే.
అలసత్వం వేరా?
అలసత్వం అంటే నీకు తెలుసు చేయాలని, అయినా చేస్తలేవు, ఇది అలసత్వం.
హ్మ్.
ఇది మంచిది కాదు. ఇప్పుడు ఉదాహరణకు అలసత్వం అంటే కుక్కకి ఆకలి అయినా కూడా లేవకపోతే అలసత్వం అది. బద్ధకం అంటే ఆ పని చేసే కంటే ముందు వరకు నువ్వు రిలాక్స్డ్గానే ఉన్నావు. బద్ధకం అన్నది ఒక ఎక్స్ట్రాడినరీ రిలాక్సేషన్ అది. అట్లా టైం వచ్చింది, అద్భుతంగా యాక్టివ్గా పనిచేసినావు, ఆ పని అయిపోగానే మళ్ళీ నువ్వు బద్ధకంలోకి వచ్చి పడ్డావు అన్నట్టు.
హ్మ్. అంటే ఇప్పుడు బద్ధకం అంటే ఇది కాదా? ఒకటి చేయాల్సిన పని ఉంచుకొని కూడా చేయకుండా అలా చేద్దాంలే, చేద్దాంలే అని.
కానీ తప్పకుండా చేస్తావు ఆ టైం వచ్చినప్పుడు.
ఆ! అవును.
ఆ టైంలో టైం వచ్చినా చేయలేదనుకో, అది అలసత్వంలో పడ్డట్టు. అందుకే అలసత్వం మంచిది కాదు, బద్ధకం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు లేజినెస్ అనగానే ఒక చిన్న కథ గుర్తొస్తుంది.
ఏంటి?
ఇది అలసత్వము ఉంది, లేజినెస్ ఉంది.
హ్మ్.
సో ఒకడు ఉంటాడు, ఈ కథ ఎప్పుడో చెప్పిండొచ్చు, అయినా సరే ఇంకోసారి చెప్పుకుందాం పర్వాలేదు. వాడు ఎప్పుడు పండుకొని ఉంటాడు రా.
హ్మ్.
తండ్రి చిరాకు దొబ్బుతుంది వాడిని చూస్తే. వాళ్ళ ఇంట్లో బంధువులు చెప్పారు, తండ్రి చెప్పాడు, అరే లేరా పని చేయరా, మీ ఫ్రెండ్స్ అంతా పెళ్లి చేసుకున్నారు, పని చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, ఏందిరా నువ్వు ఇట్లా, మళ్ళీ కాసేపు ఆగి చేస్తలే డాడీ అని పడుకుంటాడు. చివరికి చెప్పి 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 సాచురేషన్ పాయింట్ వచ్చేసింది. వద్దురా నా చెప్పుతో నేను కొట్టుకో అంటారు కదా,
హ్మ్.
నేను నీకు చెప్తే చెప్పు తీసుకొని కొట్టు. సరే డాడీ తలుపేసిపో అంటే వీడేం తీసుకోవట్లే వాళ్ళ ఫాదర్ అన్నది, వాడి డిస్పోజిషన్లో వాడు ఉంటున్నాడు.
హ్మ్.
వాడు మళ్ళా వాడు అన్ని చదువుకున్నాడు, కానీ వాడికి ప్రస్తుతం ఆసక్తి లేదు.
హ్మ్.
ఇప్పుడు అలసత్వంలో పడ్డాడు వాడు.
హ్మ్.
చేయాల్సిన ఉండి కూడా చేయగలిగి కూడా చేయడం లేదు.
వాళ్ళ ఫాదర్ ఇంక నిర్ణయం తీసుకున్నాడు. అమ్మతో చెప్పేసి నిన్న సినిమాలో ఒకటి చెప్పినట్టు, వాడి జోలికి పోవద్దు, ఇంకా ఆ ఇంట్లో కుక్క ఉంది, వాడున్నాడు, తింటాడు పంటాడు.
హ్మ్.
నేను ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో వీడు పుట్టిండు నాకు, అంతే, నా కర్మ ఏం చేస్తాను.
హ్మ్.
చెవులకి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పండుకున్నాడు అంతే వాడు, వాడికి సంబంధం లేదు అది. ఇది ఇలా ఉండగా ఇప్పుడు ఒక సందర్భం వచ్చింది.
హ్మ్.
ఫాదర్కి వేరే ఆప్షన్ లేదు.
హ్మ్.
కొడుకును పోయి వాడు గార్డెన్ కూర్చున్నాడు, కుర్చీ చేసుకున్నాడు, వాడు మంచిగా నిద్రపోతుంది.
హ్మ్.
టైం చూస్తే ఒంటి గంట అయింది మధ్యాహ్నం.
హ్మ్.
ఇది సుఖమా, అదృష్టమా, బలుపా, what ever it may be. అవసరం వచ్చింది కదా, లేపాడు. రేయ్, వాడికి ఏం లేదు తండ్రి మీద. వీడు తండ్రి గురించి తండ్రి తన గురించి చాలా ఆలోచిస్తున్నాడు. తండ్రి గురించి వాడు ఎప్పుడు ఆలోచించలేదు, ఎప్పుడు ఫ్రెష్గా ఉన్నాడు. చెప్పు నాన్న ఏంటి అడగొద్దు అనుకున్నా కానీ అడగాల్సిన సందర్భం వచ్చింది. అడుగు నాన్న, ఎందుకు అట్లా చేస్తావు, నువ్వు అడిగితే చేస్తావురా, అయినా సరే అడుగు నాన్న. రేపు ఎర్లీ మార్నింగ్ మా ఫ్రెండ్ వస్తున్నాడు, ట్రైన్లో దిగుతాడు ఫోర్ ఓ క్లాక్, నేనే వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి, కానీ అనుకోకుండా నేను ఒక పని మీద పోవాల్సి వస్తుంది, నాకు వేరే ఆప్షన్ లేదు. ఉన్న ఐదారు మందిని అడిగితే ఎవ్వరు పోనన్నారు, నువ్వు వెళ్ళి రి రిసీవ్ చేసుకుంటావా? చేసుకుంటావు. చెప్పాడు. అట్లా కాదురా రే, బిజినెస్ డీల్ ఉంది, ఆయన మళ్ళీ సెవెన్కి వెళ్ళిపోతాడు, అర్థం చేసుకో, వెరీ సీరియస్. లేచి కూర్చున్నాడు. రేపు ఎన్ని గంటలకు? Early morning four o'clock మీరు వెళ్ళండి తీసుకొస్తాను.
హ్మ్.
ఒట్టై. సరే నాన్న, ఒట్టు ఎన్నిసార్లు చెప్పాలి, వెళ్తూ వెళ్తూ డోర్ వేసుకో, రే దండం పెడతారా, రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్ కదా నాన్న, ఇప్పుడేం పని ఉంది నాకు, చెప్పారు కదా. సరే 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 ఓకే. భార్య కూడా చెప్పాడు, వాడిని రిమైండ్ చేయి.
హ్మ్.
తండ్రి పోయేటప్పుడు తలపేస్తూ చెప్పాడు, ఇది చాలా ఇంపార్టెంట్, దయచేసి మర్చిపోవద్దు ప్లీజ్.
హ్మ్.
వాడు మళ్ళీ లేచి కూర్చొని, మీరు వెళ్ళండి నాన్న వెళ్తాను. ఒక రెండు నిమిషాలు ఆలోచించాడు. Early morning four o'clock అంటే నేను త్రీకి బయలుదేరినా సరిపోతుంది ఎర్లీ మార్నింగ్, అంతవరకు కొంచెం ఫరక్నే పడతా. వాడికి థాట్ వచ్చి కూర్చుంది, ఇప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన పని ఉంది,
హ్మ్.
కానీ లేదు బాడీకి ఆసక్తి.
హ్మ్.
కానీ తండ్రికి ప్రామిస్ చేశాడు కాబట్టి వాడు అనుకున్నాడు ఇంకా పడుకోవద్దు, ఇంకా రేపు అతన్ని రిసీవ్ చేసుకొచ్చినాక పండుకుంటే అయిపోతుంది అని మొదటిసారి చదివాడు, రూమ్ సర్దుకున్నాడు, what ever.
హ్మ్. హ్మ్.
ఎంత ఎంత చేసినా కూడా సాయంత్రం ఏడు కాలేదు.
హ్మ్.
మళ్ళీ ఇంకేదో చేశాడు, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, పది అయింది, పదకొండు అయింది. ఇట్లయితే లాభం లేదు, నడుచుకుంటూ వెళ్దాంలే, స్టేషన్ దగ్గర కూర్చుందాం, అతను వచ్చి రిసీవ్ చేసుకొని ఇంట్లో దిగబెట్టిన తర్వాత I may take rest అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అర్ధరాత్రి ఒంటి గంటకు he started walking. మొట్టమొదటిసారి అర్ధరాత్రి నడుస్తున్నాడు.
హ్మ్.
అసలు ఆ చందమామ వెలుతురులో ఆ రోడ్లు కానీ, ఆ చెట్లు కానీ, ఆ చెట్లకున్న పూలు కానీ అసలు పరమాద్భుతంగా అనిపించింది. అసలు తను ఎప్పుడు చూడలే అట్లా.
హ్మ్.
సమ్మోహన పడ సమ్మోహపడ్డాడు అసలు, ఎంత బాగుంది, సచ్ బ్యూటిఫుల్.
హ్మ్.
నడిచి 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 ఓ దగ్గర మంచి అరుగు కనిపించింది. ఆడ కూర్చున్నాడు, అలారం పెట్టుకున్నాడు త్రీకి. చూసుకున్నాడు మళ్ళా, ఒకటిన్నర రెండు అయింది. కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు. ఎందుకంటే ట్రైన్ స్టేషన్కి ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, ఇంకా టూ థర్టీనే అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఓ థాట్ వచ్చింది, ఒక్క అర్ధ గంట పండుకొని వెళ్ళిపోతే అయిపోతే అలారం వస్తుంది కదా ఎట్లా. ఆ థాట్ ఎంత బలంగా వచ్చిందంటే పండుకున్నాను అరుగు మీద.
హ్మ్.
ఇప్పుడు ఏ అరుగు మీద పడుకున్నాడో ఆ అరుగుకి ఆనుకుని ఒక ఇల్లు ఉంది.
హ్మ్.
ఆ ఇంట్లో ఒక మదర్ ఉంది.
హ్మ్.
ఇతనికి ఏ సంబంధం లేదు. ఆ మదర్కి ఒక చిన్న పాప ఉన్నాడు, ఇప్పుడు వచ్చిన సైకిల్ తొక్కున్నాడు కదా అట్లా.
హ్మ్.
వీడి పేరు రాజాబాబు.
పిల్లోడి పేరు.
ఆ పిల్లవాడి పేరు రాజాబాబు. లోపల
హ్మ్.
కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ అలారం రాలేదు ఇంకా. ఆ మదరు వాయిస్ వీడికి వినిపిస్తుంది నిద్రలో. నిశ్శబ్దం ఉంది కదా అసలు.
హ్మ్.
తన బాబు దగ్గరికి వెళ్ళి, నిద్రపోతున్న బాబు దగ్గరికి వెళ్ళి, రాజాబాబు లే బంగారు, ఇక పడుకున్నది చాలు
హ్మ్. హ్మ్.
అనగానే లేచి కూర్చున్నాడు.
హ్మ్.
వెళ్ళిపోయిండు. ఫ్రెండ్ని తీసుకొచ్చిండు. బద్ధకం లేదు, అలసత్వం లేదు, రకరకాల పనులు చేస్తున్నాడు. సంవత్సరం అయింది, వాళ్ళ ఫాదర్కి పిచ్చి లేచింది. ఏమైందిరా పండుకోవట్లేదు? అట్లేం లేదు నాన్న. ఊర్లో అందరితో చర్చిస్తున్నాడు వాళ్ళ ఫాదర్. ఏదో అయింది అర్ధరాత్రి, కానీ చెప్తలేడు. అప్పటి నుంచి ఇల్లు బాగుపడ్డది, డబ్బులు ఎర్న్ చేస్తున్నాడు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఇడ్లీ బండి పెట్టి స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక ఐదారు షాపులు పెట్టి ఒక కారు కొనుక్కున్నాడు, ఏమో చేస్తున్నాడు అసలు. ఒకప్పుడు అసలు నువ్వు దయచేసి లే అని చెప్పేటోడిని, ఇప్పుడు దయచేసి ఆపన్నా ఆపలేడు.
హ్మ్.
Something happened. ఏం అర్థమైందో నాకు అర్థమవుతుంది, నాకు పిచ్చి లేస్తుంది, వాడు నాకు చెప్తలేడు.
హ్మ్.
ఇట్లా ఒక మూడు నాలుగేళ్ళు పరిష్కరిస్తే వానికి ఏదో అవార్డు వచ్చింది, యంగ్ ఆంటర్ప్రూనర్.
హ్మ్.
యూట్యూబ్ స్టార్ట్ చేసాడు, వాటి కథ కాబట్టి చేయొచ్చు కదా మనిషి అనుకుంటే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫాదర్ వచ్చాడు, మళ్ళీ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. చెప్పండి అన్న, వాటి ఏంటి విషయం? ఇదే రా, ఈ సందేహం తొలుస్తుంది నన్ను. ఇంతమంది మీ చెప్పినా పొద్దున లేవకపోతేవి ఏమైంది అంటే చాలా చిన్న విషయం, కానీ ఏ రోజు నాకు అర్థమైందో ఆ రోజు చెప్తే మీరంతా నవ్వుతారు, అందుకే చెప్పలే. ఇప్పుడు చెప్పొచ్చు అనిపిస్తుంది నాకు. అంటే అది నాకు కూడా రూఢి అయింది. అదేంటంటే మీరు ఎన్నిసార్లు చెప్పినా లేవమని, పని చేయమని, నాకు ఎప్పుడు చెవుల నుంచి నా హృదయంలోకి పోలే. ఇంతే. మీరు నేను కన్విన్స్ అయ్యే విధంగా ఒక్కసారి కూడా చెప్పలే. అది మీ తప్పు కాదు, నాకు రిసీవ్ కాలేదంతే. నాకు అనిపించేది అసలు మీరెందుకు ఇంత ఆరాట పడుతున్నారు లైఫ్లో, ఇంత పరిగెందుకు? కానీ ఎన్ని కోట్ల రూపాయలున్నా పని చేయడం అనేది ఒక ఆర్ట్ అని తెలిసి కూడా నేను అలసత్వాన్ని ప్రదర్శించిన, నాకు ఆసక్తి లేక, నాకు ఆసక్తి లేదు, చేయలేదు అంతే. మీరు తిట్టినా చేయలే, ఏడ్చినా చేయలే, మీరు తలలు నా ముందే బద్దలు కొట్టుకొని అందరి ముందు బ్లేమ్ చేసినా చేయలే, నాకు చేయబుద్ధి కాలే. ఎప్పుడు నిద్రపోతావు తొందరలే అని ఎన్నిసార్లు చెప్పి నాకు లేవబుద్ధి కాలే. కానీ నాకు ఆ రోజు మార్నింగ్ ఒక అరుగు మీద పడుకున్నా, ఏమీ లేదు. మీరు ఈ ఇన్ని సంవత్సరాలు ఎంత ఆరాటపడ్డారో అందులో zero point zero zero one percent కూడా ఆరాటం లేదు. ఒక తల్లి తన బిడ్డను లేపుతుంది. ఎంత బ్యూటిఫుల్గా లేపిందంటే it touched my heart. ఏమన్నది? రాజాబాబు లేరా, ఇంకా చాలు నిద్ర. నాకేదో అర్థమైంది హఠాత్తుగా, నాకు నిద్ర చాలా అనిపించింది ఆ రోజు. నేను నిద్రపోతున్నా, శరీరం అలసిపోతే పడుకుంటున్నా, అదర్వైజ్ శరీరం అలసిపోతే నిద్రపోరే పోనీ, ఇంక అయిపోయింది ఇంకా. ఇప్పుడు అక్కడి నుంచి నాకు నచ్చిన పనులన్నీ శ్రద్ధగా చేస్తున్నా, రిలాక్స్ అంతే. దానికి మీరు అనుకుంటున్న సక్సెస్ వచ్చింది, ఏదో వచ్చింది, వాటెవర్ వచ్చింది. ఒకవేళ ఆ రోజే ఇట్లా ఒక మదర్ రాజాబాబు అన్నది నిద్రలే అని చెప్పినా, నేను ఎప్పటి నుంచి నిద్రపోనంటే నువ్వు నమ్ముతావా డాడీ? పోనీ నేను నమ్ముతానా? అందుకని ఓ సంవత్సరం గడిచింది, అయినా నాకు రూఢి కలగలే. ఏమో నాకు మళ్ళీ తీట్లేసి అన్నీ ఆపేస్తే రెండేండ్లు అయింది, మూడేండ్లు అయింది, నాలుగేండ్లు అయింది. ఇప్పుడు నాకు తెలుస్తుంది నా జీవితంలో నుంచి ఆ లేజినెస్, ఆ అలసత్వం వెళ్ళిపోయింది. నేనేమేం చేయాలో అప్పుడు తెలియదు, ఇప్పుడు ఏమేం చేయాలో నాకు అంత తెలుసు. నేను చేయవలసిన పనులు అనంతంగా ఉన్నాయి. రెండోది, ఊరికే చేస్తున్నా. అప్పుడు ఊరికే పండుకున్నా, ఊరికే చేస్తున్నా, ఏదో సాధించడానికో మీ చేత మెప్పు పొందడానికో కాదు. సో ఈ కథ సారాంశం ఏంటంటే, ఎంత చెప్పినా నీకు అర్థం కాదు, because you are not listening. ఒక టైంలో హఠాత్తుగా అర్థమవుతుంది, ఫస్ట్ టైం you heard అన్నట్టు. ఇంకో చిన్నది, ఒక వ్యక్తి గోర్లు కొరికేవాడు. వాళ్ళ పేరెంట్స్ చెప్పారు, అందరు చెప్పారు, ఎవరు చెప్పినా అసలు వినలే.
వాడు కొరుకుతూనే ఉన్నాడు.
హ్మ్.
ఆ గోర్లకు కట్లు కట్టారు. వాడు వేరే వాళ్ళకి పది పైసలు ఇచ్చి వాళ్ళ గోర్లు కొరుకుంటున్నాడు. అంటే వాడికి ఆరేంజ్లు అలవాటైంది.
హ్మ్.
ఇది ఇలా ఉండగా ఇక వీడు మారడు. డాక్టర్స్తో చెప్పించారు, నువ్వు గోర్లు తింటే తింటలేను కొరికి కుమ్మేస్తున్నా సార్ అన్నాడు. వాడి దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి.
హ్మ్.
వీడు మానడు, ఆ గలీజ్ గోర్లేంది, కాలి గోర్లు కూడా కొరుక్కుంటున్నాడు సార్ వీడు దరిద్రుడు. హఠాత్తుగా ఆశ్చర్యం. వాళ్ళ ఫాదర్ చెప్పి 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 మానేసి వస్తారు. వాడు ఏదో రాసుకుంటూ చూస్తే బ్యూటిఫుల్ గోర్లు ఉంది వాడు.
హ్మ్.
ఎప్పుడు మానేసినావు రా, ఇరవై ఐదేళ్ళు అలవాటు అంటే. మొన్న రీసెంట్గా బయటికి వెళ్ళిన డాడీ, ఒక పెయింటర్ పెయింటింగ్ చేస్తున్నాడు. ఆ పెయింటింగ్నే చూస్తున్నట్ల అందులో లీనమైపోయినా. ఆ పెయింటింగ్ నుంచి ఆ బ్రష్ దగ్గరికి వచ్చిన, ఆ బ్రష్ ఒక చేతి పట్టుకుంది. ఆ చెయ్యి గోర్లు డాడీ అద్భుతంగా అనిపించింది. ఆ పెయింటింగ్ ఎంత బాగుందో ఆ గోర్లు ఎంత బాగా. ఫస్ట్ నేను ఎప్పుడు గోర్లను చూడలేదు అసలు నా జీవితంలో. కొరికినా అవతల పడేసిన తప్ప I have never looked at those knuckles.
హ్మ్.
ఆ క్షణమే నా గోర్లను చూసుకున్నా, ఇక కొరకొద్దు అనిపించింది, కొరకలేదు అంతే. సో మీరు ఎంత చెప్పినా అర్థం కాంది, ఆ క్షణం నాకేదో అర్థమైంది. ఎందుకో తెలుసా, ఆ టైం రావాలి. ఇప్పుడు మన విత్తనం ఉంది కదా, నువ్వు నాటినంత మాత్రాన అది ఏం రాదు. సీజన్ గురించి వెయిట్ చేస్తావా? అటనే మనసుకు కూడా సీజన్స్ ఉంటాయి. నువ్వు ఇప్పుడు భగవద్గీత చదివినంత మాత్రాన అర్థమైపోదు. సో నీ యొక్క మనసులో ఆ అవగాహన ఏర్పడ్డ, ఆ భూమికి ఏర్పడ్డప్పుడు అప్పుడు ఒక్క మాట చాలు, కరెక్ట్ కూర్చుంటుంది అన్నట్టు. అది ఎప్పుడైనా జరగచ్చు.
హ్మ్.
అందుకే ఎన్లైటన్మెంట్ సడన్ అని చెప్పారు. అంటే ఎప్పుడైనా అర్థం కావచ్చు అది. నువ్వు చేయవలసిందల్లా గ్రౌండ్ ప్రిపేర్ చేయడం.
అంటే గ్రౌండ్ ప్రిపేర్ చేయడం ఎలా?
అంటే you have potential to express, అది ఉంది. ఇప్పుడు ఫస్ట్ కథలో వాడి దగ్గర అన్ని టాలెంట్స్ ఉన్నాయి, కానీ వాడికి ఇప్పుడు ఆసక్తి లేదు.
హ్మ్.
ఆ ఏ టాలెంట్ లేకపోయినా నువ్వు ఒక యోగిలాగా హాయిగా కూర్చోవచ్చు, నీలో అలసత్వం వెళ్ళిపోతుంది. ఇప్పుడు నన్నే అడుగుతారు, ఇన్ని వీడియోస్ ఎట్లా చేస్తున్నావు? నా దగ్గర ఉండి చూస్తే తెలుస్తుంది నేను ఏ వీడియోస్ చేస్తలేను. బేసికల్లీ నువ్వు మామూలుగా పార్కులు కూర్చొని మాట్లాడుకోరా, అదే వీడియో అయింది.
హ్మ్.
స్పెషల్గా చేసేది ఏమని చెప్పు. స్పెషల్ అంటే ఎప్పుడు తెలుసా, వెనక బ్యాక్గ్రౌండ్ సెట్ చేయండి, ఆ చెట్టు తీసేయండి. ఇప్పుడు అనవసరంగా నువ్వు కరప్ట్ చేస్తున్నావు మూమెంట్ని.
హ్మ్.
ఉన్నది ఎంత బాగుంది, మళ్ళీ నువ్వు దాన్ని ఆర్గనైజ్ చేయడం ఏంది?
హ్మ్.
డ్రెస్ వల్ల నువ్వు ఫిజికల్గా అందంగా అనిపిస్తావేమో, ఇక్కడ బాగుండాలి, హృదయంలో బాగుండాలి. అది బాగుందనుకో అసలు బట్టలు లేకపోయినా ఏం కాదు. అందుకని లేజినెస్ అనేది ఎగ్జిస్టెన్షియల్గా ఉంది, అన్ని ప్రాణులకు ఉంటుంది, ఎప్పుడు అట్లా పండుకొని ఉంటాయి. కానీ తన జీవితాన్ని నిలబెట్టేది ఏదైతే వచ్చిందో ఆలోచన, వెంబడే యాక్ట్ చేస్తుంది.
ఆ యాక్ట్ అయిపోయే వరకు యాక్టివ్గా ఉంటాయి, ఆ తర్వాత యాక్ట్ అయిపోగానే మళ్ళీ రిలాక్స్ అయిపోతాయి. కానీ మనిషి జాబ్ క్రియేట్ చేసుకున్నాడు, అవసరాలు క్రియేట్ చేసుకున్నాడు, ఉద్యోగం క్రియేట్ చేసుకున్నాడు, చాలా రిచ్గా గ్రాండ్గా పిల్లల పెళ్లి చేయాలని ముందే నిర్ణయించుకున్నాడు. అందుకని వాడు చాలా కష్టపడవలసి వస్తుంది. అట్లాంటి వాడు కనుక అలసత్వాన్ని ప్రదర్శిస్తే లేదా లేజినెస్ ఉన్నా మంచిది కాదు. మరి అలసత్వం అంటే ఏంది? అది ప్రకృతిలోనూ లేదు, మనిషికి ఉండకూడదు. ఏదైతే నువ్వు చేయాలో అది చేయాలంతే.
హ్మ్.
నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఇద్దరం సేమ్ క్లాస్మేట్స్. హఠాత్తుగా తండ్రి చనిపోయాడు, నలుగురు పిల్ల నలుగురు చెల్లెళ్ళు.
హ్మ్.
అలసత్వం వదిలేసి తీసేసిండు వాడు. అరే రారా పార్క్లో ఆడుకుందామంటే నేను రాను రానేవాడు. దానికి కారణం ఏంది? అతని బాధ్యత అతను తెలుసుకున్నాడు. నలుగురు చెల్లెళ్ళ పెళ్లి చేయవలసిన అవసరం ఉంది, నీకు లేరు చెల్లెళ్ళు, నువ్వు ఆడుకోపోరా అనేటువంటి. నేను నేను ఆడుకోలేను, ఇప్పుడు నా టయాన్ని నేను దానికి ఇవ్వలేను. ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు నిరంతరం పనిచేసి వాళ్ళ పెళ్లి చేసేసి ఇప్పుడు లేజీగా ఉంటున్నాడు. ఇప్పుడు చాలా రిలాక్స్గా ఉన్నాడు. అన్నీ ఎవరిది వాళ్ళకి సర్దేసిండు, అప్పచెప్పేసిండు. ఇంకా నా దగ్గరికి మీరు సమస్యలతో రావద్దని చెప్పేసిండు. ఫంక్షన్స్కి మీరు చేసుకోండి, నేను పిలిస్తే వస్తాను, లేకపోతే అన్నీ క్లియర్ చేసేసుకున్నాడు. నాకు ఆ సందర్భమే లేదు కాబట్టి నేను నేను రిలాక్స్గానే ఉన్నా. ఇప్పుడు నేను చాలా లేజీగా ఉంటా, అలసత్వం లేదు. ఎంత లేజీగా ఉన్నా మధ్యాహ్నం కోసం ఒక వీడియో చేసి పెట్టేస్తా, ఆ కాసేపు I'm absolutely there. ఇది అర్థం చేసుకుంటే అర్థమయ్యే విషయం. సో లేజినెస్ అన్నది సరిగ్గా అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. You are actually restoring your energy, you are not wasting your energy. ఊరికే కదిలి అటు తిరిగి ఇటు తిరిగి నువ్వు యాక్టివ్గా ఉన్నావు, you are wasting your energy. అటు కాకుండా స్థిరంగా ఉన్నట్టు ఒక ఐదారు గంటలు పడుకున్నావు, నెక్స్ట్ ఒక టూ అవర్స్ ఎఫెక్టివ్గా పనిచేసినావు, మళ్ళీ ఒక మూడు నాలుగు గంటలు రెస్ట్ తీసుకున్నావు, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఎఫెక్టివ్గా పనిచేసినావు. ఆ టైంలో లేజినెస్ లేదు, ఎందుకంటే నీ పని నువ్వు గుర్తించినావు కదా, సూపర్ అనమాట అసలు. సో నీ పని ఏమిటో నీకు తెలిసే వరకు ఈ అలసత్వం ఉంటుంది. మనం వేరే వాళ్ళ పని నీదనుకొని చేసినంతసేపు నీకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఉద్యోగం ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు? నీ పని కాదు, ఎవరిదో నువ్వు చేస్తున్నావు పైసల కోసం. అట్లా కాకుండా నీ పని ఏందో నీకు తెలిసినప్పుడు నీ శరీరము సహకరిస్తుంది, నీ మనసు సహకరిస్తుంది, నీకు సమస్తం సహకరిస్తుంది. నిన్ను ఆ టైంలో లేపి నిలబెడుతుంది. ఆ వన్ ఆర్ టూ అవర్స్ పనిచేసిన తర్వాత మళ్ళీ నువ్వు హాయిగా పడుకుంటావు, రెస్ట్ఫుల్గా ఉంటావు అంతే. పడుకుంటావు అంటే నిద్రపోతావని కాదు, you are being restful అంతే. అంటే ఇది ఎలా చెప్పొచ్చు, చేసినప్పుడు పరిపూర్ణంగా చేస్తున్నావు, ఏ పని లేనప్పుడు పరిపూర్ణంగా అట్లా రిలాక్స్గా ఉండవు. ఎవరి గురించి చింత లేదు, నీ కెరీర్ గురించి చింత లేదు, you are just relax అంతే. ఒకసారి చెట్లు చూపి, నిన్న వర్షం పడ్డది చక్కగా, ఆ వర్షానికి బాగా తడిసింది నేల, అందుకని ఈరోజు నీళ్లు పోయలేదు. సో మళ్ళీ సాయంత్రం నీళ్లు పోస్తాం. రీసా రసో వైసా.